Hello, don't overpay, choose smart chicken. అలా చూస్ చేసుకుంటే మీరు ప్రతి కొనుగోలుపై ₹100 సేవ్ చేసుకోవచ్చు. ఎలాగా దీని ఈ వీడియోకి వెళ్ళే ముందు ఇది నేను కొత్తగా స్టార్ట్ చేసిన ఛానల్లో పెడుతున్నాను ఈ వీడియోలు. అందరూ చాలా రకాల వీడియోస్ పెడతారు, ఫిలిం వీడియోస్ అవి ఇవి, వైరల్ వీడియోస్. ఇది నేను డే టు డే లైఫ్లో అందరికీ తెలిసిన విషయాలు అవ్వచ్చు, కొంతమందికి తెలియని విషయాలు అవ్వచ్చు. సో ఆ కొంతమంది తెలియని వాళ్ళ కోసం పెద్దగా శ్రద్ధ చూపించకుండా అనవసరంగా కొన్ని చోట్ల ఎక్కువ ఖర్చు పెడతాం కదా, అలాంటి వాటి మీద చేస్తూ ఉంటాను. చిన్న చిన్న వీడియోస్ చేస్తుంటాను. ఇది మీరు ఆదరిస్తారని ఆశిస్తూ ఈ వీడియోస్ని స్టార్ట్ చేస్తున్నాను. ఇది నా స్టార్ట్ చేస్తున్నాను కొత్తగా, ఎక్కడి వరకు వెళ్తుంది ఎలా వెళ్తుంది అని తెలియదు. ఏది మొదలుపెట్టినా అప్పుడెప్పుడైనా కన్సిస్టెన్సీగా చేస్తే ఏదో ఒక రిజల్ట్ వస్తుందని నమ్మకంతో స్టార్ట్ చేస్తున్నాను. ఇది చికెన్ గురించి చెప్పబోతున్నాను. మనం రోజు వారంలో 2 సార్లు ఖచ్చితంగా, 2 నుంచి 3 సార్లు. చాలామంది కొంతమందికి రోజు మొక్క లేకపోతే ముద్ద కూడా దిగదు, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళు ఎక్కువగా చికెన్ మీద ఖర్చు పెడతారు కాబట్టి కొంతమంది కేఎఫ్సీకి వెళ్ళి కూడా కొంటారు. కేఎఫ్సీకి వెళ్ళి కొనే వాటిని మనం ఏం తగ్గించలేం, వాడు చెప్పిన రేటుగా కొనుక్కోవాలి. కానీ రోజు ఎక్కువగా వారంలో 2-3 సార్లు, 2 కన్నా ఎక్కువ సార్లు చికెన్ కొనుక్కునే వాళ్ళ కోసం ఇది ఉపయోగపడుతుంది. అలాగే చిన్న చిన్న ప్రో టిప్స్ చెప్తాను, మనం చికెన్ విషయంలో డబ్బులు ఎలా ఆదా చేసుకోవచ్చు అని ఈ వీడియోలో నేను మీకు చెప్తాను అనమాట. అలాగే చికెన్ రేటు చూసినట్టయితే నేను 1990sలో పుట్టాను. నాకు ఊహ తెలిసేటప్పటికి ఒక 7 సంవత్సరాలకి ఊహ తెలిసి ఉండొచ్చేమో. అప్పటి నుంచి చూస్తుంటే ఇప్పటికీ రేటు పెరుగుతూనే ఉంది. అలాగే చికెన్ రేటు ఇప్పుడు నాకు తెలిసి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా ఉంటుంది. దాంతోపాటు డిస్కౌంట్స్ కూడా ఇస్తుంటారు, పేపర్ రేటు మీద 30 రూపాయలు తక్కువ. అలాగే నేను రీసెంట్గా కొన్నది అయితే కేజీ ₹260 చికెన్ రేటుతో కొన్నాను అనమాట. సో చికెన్ రేటు పెరుగుతుంది కాబట్టి మనం ఎలా చికెన్ రేట్ని ఆదా చేసుకోవచ్చు. ఎక్కువ బరువు వెయిట్ అంటే వెయిట్స్తో కొలుస్తాం కాబట్టి చికెన్ని ఎక్కువ వెయిట్ ఉన్న చికెన్ని మీట్ని ఎక్కువ అలా తీసుకోవచ్చు షాప్స్ నుంచి. చికెన్ గురించి మనం చెప్తున్నాం కదా, ఇది జస్ట్ మీకు రెఫరెన్స్ కోసం పెట్టాను. చికెన్ అందరూ ఇష్టపడతారని. ఫోటోలో అమ్మాయి బాగుందని కామెంట్లు చేయకండి, చేసినా పర్వాలేదు, ఈ అమ్మాయి ఎవరో మనకు తెలియదు. సో ఏదన్నా సరే అందరూ వీడియోస్ చూస్తారు కాబట్టి, చాలా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దగ్గర అందరూ చూస్తారు కాబట్టి ఒక అందరూ అర్థం చేసుకొని తప్పుగా అర్థం చేసుకోలేని వల్గర్గా లేకుండా అందంగా ఉండేటట్టు కామెంట్స్ మీరు పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఇది జస్ట్ సలహా మాత్రమే, మీ ఇష్టం వచ్చినట్టు మీరు పెట్టినా ఎవరు ఆపలేము. సో మీకు నచ్చిన విధంగా కామెంట్స్ చేసుకోవచ్చు.
చికెన్ షాప్కి వెళ్ళి ఇలా లైన్లో నిలబడతారు. ఎక్కువ మంది జనం ఉంటే నేనైతే 2-3 షాపులు చూస్తాను, ఎక్కడ జనం ఉంటారో చూస్తాను, ఎక్కడ జనం తక్కువ ఉంటే అక్కడికి వెళ్తాను. సో ఇలా తిరిగే టైంలో పెట్రోల్ కూడా వేస్ట్ చేస్తుంటాను అప్పుడప్పుడు నేను కూడా. కానీ అలా మీరు చేయకండి, మ్యాక్సిమం అందరూ ఒకే రేటుకు అమ్ముతారు. కానీ లైవ్ చికెన్ రేట్లో నేను ఈ మధ్య అబ్జర్వ్ చేసింది ఏంటంటే, గమనించింది ఏంటంటే, ఒక చోట లైవ్ చికెన్ 160 చూపిస్తున్నాడు, ఒక చోట ఏంటి లైవ్ చికెన్ ₹70 చూపిస్తున్నాడు అనమాట. ఆ 10 రూపాయలే కదా అనుకుంటాం, కానీ కొన్నిసార్లు వేరియేషన్ వస్తుంది. అలాగే దీంట్లో నేను చెప్తానన్నాను కదా ప్రో టిప్స్ అలా చెప్తానన్నాను కదా, అందులో భాగంగానే ఇప్పుడు సిగరెట్ అలవాటు ఉన్నవారు అనుకోండి, వాళ్ళు సిగరెట్ మానలేరు. కానీ మానాలనుకున్న వాళ్ళు <clears throat> రోజు సిగరెట్ ₹5 ₹8 ఉంటుంది అనుకుంటా, నాకు తెలియదు కరెక్ట్గా రేటు. సో వాళ్ళు మానాలనుకుంటే మాత్రం వాళ్ళకి డిఫరెన్స్ తెలుస్తుంది. వారానికి వాళ్ళు సిగరెట్లు ఎన్ని కాలుస్తారు, ఎన్ని రూపాయలు ఖర్చు పెడతారు, అలా లెక్కేసుకుంటే నెలకి ఎంత ఖర్చు పెడతారు, సంవత్సరానికి ఎంత ఖర్చు పెడతారు. ఒక రఫ్గా వేసుకున్నాం అనుకోండి, రోజుకి ఒక 4 సిగరెట్లు కాల్చినా 30 రూపాయలు అయిపోద్ది నాకు తెలిసి. ఓకే, నెలకి 30 ఇంటూ 30 900, అలా 1000 రూపాయలు అంటే సంవత్సరానికి ఒక 12-20 వేలు దాకా వాళ్ళు సిగరెట్ల మీద ఖర్చు పెడతారు. సో మానాలనుకున్న వాళ్ళకి లాభం కనిపిస్తుంది. రోజు వాడాలి ఖచ్చితంగా సిగరెట్ తాగాలనుకున్న వాళ్ళు మానాల్సిన అవసరం లేదేమో, వాళ్ళ గురించి కాదు. అలాగే చికెన్ రేట్ 10 రూపాయలు 10 రూపాయలు కూడా మనం రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళకి అది లాభమే తప్ప నష్టమేం లేదు. ఆ 10 రూపాయలు 10 రూపాయలు మన నెలవారీ ఖర్చులకు, ఈ పప్పులకు ఉప్పులకు దేనికో దానికి ఉపయోగపడుతుంది అన్నమాట. ఇప్పుడు ప్రో టిప్స్ గురించి వచ్చేసరికి అయితే మీరు రెగ్యులర్గా మీ ఏరియాలో ఉన్న ఒకటే షాప్కి వెళ్ళడం వల్ల అతనితో మీరు 2-3 మాటలు ఖచ్చితంగా కలుపుతారు. ఖాళీగా కూర్చోం కదా, మాట్లాడుతుంటాం. అబ్బాయిలు అన్నాక మగవాళ్ళతో కొంచెం ఎక్కువ మాట్లాడతాం. అలా మాట్లాడే సమయంలో మనకి వాళ్ళకి ఒక రకమైన చిన్న ఫ్రెండ్లీ రిలేషన్షిప్ ఏర్పడుతుంది. దానివల్ల వాళ్ళు మనకు కొంచెం ఎక్కువగా వెయిట్ చూస్తారు, మరీ లెక్క పెట్టి కేజీ అంటే కేజీ వెయిట్ చేయరు. అలాగే మనం ఎక్స్ట్రాగా లివర్ అడగచ్చు. నేనైతే లెగ్ పీసెస్ అవి కూడా వేయించుకుంటాను. లెగ్ పీసెస్ అంటే మీరు అనుకున్నారు అవి కాదు, తొడల పీసులు గట్రా కాదు, జాయింట్స్ కాదు, లెగ్స్ కోడి కాళ్ళు బుర్రలు వేసుకున్నాం అనుకోండి, మనకి క్వాంటిటీ పెరుగుతుంది, అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు అనుకున్నట్టు మటన్ కన్నా అంత మటన్ అంత బాగుంటుందని నేను చెప్పను, కానీ మంచిదని చెప్పను, కానీ చికెన్లో కూడా మధ్యలో ఉండే ఇది ఉంటుంది కదా, ఇది red colour, red meat, red కలర్లో ఉంటుంది, ఎముక మధ్యలో ఉంటాయి, అది తినడం వల్ల మంచిది. ఒకటి వాళ్ళతో పరిచయం పెంచుకోవడం వల్ల మనకు వాళ్ళు బాగా చూస్తారు, మరి తోస్తారు, మరీ లెక్కగా లెక్క పెట్టి తూయడం గట్రా ఉండకుండా బాగా తూస్తారు. ఓకే, అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ కాళ్ళు బుర్రలు అనేది వేయించుకోవడం. ఓకే, అలాగే వేయి చేస్తున్నంతసేపు మనం కొంచెం చూసుకుంటే మంచిదన్నమాట. అలాగే వేయింగ్ అయినంత వరకు ఆగాలి, ఆగి వెయ్యి అంతా అయిపోయిన తర్వాత మీ కేజీ చూసిన తర్వాత అప్పుడు అడగండి లివర్ వేయమని, లేకపోతే కందరకాయ వేయమని, లేకపోతే గుండెకాయ వేయమని తర్వాత అడగండి. అప్పుడు మీకు చికెన్ వెయిట్ అనేది ఎక్కువ వస్తుంది. ఇది చాలామంది ఫాలో అవుతారు, తెలియని వాళ్ళ కోసం. ఎవరైతే పెద్దగా పట్టించుకోరో, పోనీలే మనోడే కదా వేస్తాడులే అనుకున్న వాళ్ళ కోసం అనమాట ఇది. ఇది తెలుసురా బాబు మాకు, నువ్వేం చెప్తున్నావు కొత్తగా అని కామెంట్లు చేసుకోండి, చేయకూడదు, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, మీ ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ చేసుకోవచ్చు. కానీ ఇది తెలియని వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు జోష్ సినిమాలో ఒకడు ఉంటాడు చూసారా, బస్సు నెంబర్ తెలియదు, ఎక్కడ నుంచి ఎక్కడికి వెళ్తారు అని అడిగితే తెలియదు అంటాడు చూసారా, తెల్లమొహం వేస్తారు. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ కోసం మాత్రం ఇది. మిగతా వాళ్ళ నుంచి మీరు కామెంట్స్ చేసుకొని ట్రోల్ చేసుకోవడానికి బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు చికెన్ షాప్కి వెళ్ళినప్పుడు మీరు లైవ్ చికెన్కి ఒక రేటు, Dressed చికెన్కి ఒక రేటు. డ్రెస్డ్ అంటే నార్మల్గా మనం వెళ్ళిన వెంటనే అడిగి కేజీ అనగానే అడిగి ముక్కలు కొట్టి ఇచ్చేస్తారు చూసారా, అది Dressed చికెన్. లైవ్ చికెన్కి దీనికి తేడా ఏంటి తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు, ఎక్కువగా వెళ్ళే వాళ్ళు, తెలియని వాళ్ళ కోసం. లైవ్ చికెన్ అంటే మనం కోడి మొత్తం కొనుక్కుంటాం అనమాట. కొనుక్కొని ఆ కోడిని వాడు ప్రాసెస్ చేసి మనకి ఇచ్చేస్తాడు. కోడి ఎంత వస్తే అంత ఇచ్చేస్తాడు మనకి. మనం కేజీ లెక్కన మనం అమ్మాలి. కానీ కోడి ఎప్పుడు అమ్ముతాడు, ఏ రేటు, అది బతుకుండగానే అది వెయిట్ చేస్తాడు. మనం ఇప్పుడు డిఫరెన్స్ ఎలా వస్తుంది, రెండింటికి మధ్య అంత తేడా ఎలా వస్తుంది చూసుకుందాం. అలాగే లాభాలు నష్టాలు ఏంటి. Dressed చికెన్ అంటే స్కిన్ ఉంటుంది, స్కిన్ లెస్ ఉంటుంది. ఇక్కడ ఫోటోలో చూపించిన స్కిన్ అనమాట. మేము రెగ్యులర్గా స్కిన్ తింటాం. దానికి దీనికి కేజీలో 10 రూపీస్ వేరియేషన్ ఉంటుంది. స్కిన్ అన్నది 10 రూపీస్ తక్కువ ఉంటుంది, Dressed చికెన్ ఎక్కువ ఉంటుంది. కానీ రెగ్యులర్గా బయట అందరూ కాల్చి అమ్ముతున్నాం అని చెప్పి అదే 10 రూపాయలు ఎక్స్ట్రా తీసేసుకుంటారు. అంటే రెండింటికి పెద్ద తేడా ఉంటుంది. కానీ టేస్ట్ కానీ వెయిట్ కానీ స్కిన్కి ఎక్కువ వస్తుంది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ టెండర్నెస్ కానీ ఏంటంటారు క్రిస్పీనెస్ కానీ వేపినప్పుడు బాగుంటుంది అనమాట తినడానికి. సో నేను ప్రిఫర్ చేస్తాను స్కిన్. లేకపోతే స్కిన్ చేయమంటే మామూలు కొనుక్కొని వచ్చేస్తాను అనమాట, టైం వేస్ట్ చేయకుండా. ఇప్పుడు పాయింట్లోకి వస్తే లైవ్ చికెన్ అంటే మనం కోడిని వే చేస్తాడు వాడు. అది కేజీన్నర వెయిట్, కేజీ పావు నుంచి కేజీన్నర నుంచి కోడి ఉంటుంది, అంతకన్నా తక్కువ ఉండదు. అంటే మీరు కేజీకి 160 చొప్పున కేజీన్నర కోడి అంటే 160 ప్లస్ 80 240 రూపాయలు వాడికి ఇవ్వాలి. అలాగే చేయడానికి ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాడు స్కిన్ అయితే. స్కిన్ లెస్ అయితే వాడు తీసి ఇచ్చేస్తాడు. కానీ మీరు స్కిన్ తీసుకుంటే వెయిట్ తక్కువ వస్తుంది, ఒక 50 గ్రాముల దాకా. స్కిన్ లెస్ తీసుకుంటే ఖచ్చితంగా కేజీన్నర కోడి దగ్గర కేజీ పావు చికెన్ ఖచ్చితంగా మీకు వస్తుంది. మీరు అలాగా ఈ కాళ్ళు బుర్రలు మీకు అడిగినవన్నీ వాడు వేసేస్తాడు. ఆ కోడి నుంచి తినగలిగేవి ఏమి వస్తే అవి వేసేస్తాడు. అవన్నీ తినొచ్చు, ఏమీ కాదు. వాడు ఎలాగా బాయిల్ చేసేస్తాడు కాబట్టి మీరు డైరెక్ట్గా వెళ్ళి కాళ్ళను కూడా యూజ్ చేసేసుకోవచ్చు తినడానికి. డైరెక్ట్ అంటే కుకింగ్ చేసుకోవచ్చు. దాన్ని గోర్లు కొట్టేసిమ్మంటే సరిపోతుంది అనమాట. లేదు మేము తినము, మా అలాంటి తినము అనుకుని మీ ఇంట్లో డాగ్స్ని పెంచుకుంటే చాలామంది పెట్ లవర్స్ వాళ్ళు పెట్స్కి పెట్టడానికి కాళ్ళు కానీ తీసుకెళ్తారు. అలా తీసుకెళ్ళి మీరు పెట్స్ కొనక్కర్లేదు సెపరేట్గా. ఇది ఈ విధంగా మీకు చెప్పిన దాని ప్రకారం ఇప్పుడు ఏంటి తేడా ఎంత వచ్చింది మీకు? కేజీ చికెన్ కొనుక్కుంటే 260 రూపాయలు మీట్కి వస్తుంది. ఇదే లైవ్ చికెన్ కొనుక్కుంటే మీకు 240 రూపాయలకి, అంటే ఇంకా 20 రూపాయలు తక్కువకి కేజీ పావు కొంచెం ఎక్కువ, కేజీ పావు కన్నా ఎక్కువే చికెన్ వస్తుంది అనమాట 240 రూపాయలకి. ఇది డిఫరెన్స్. ఈ విధంగా మీరు కేజీ కొనుక్కుంటే 260 రూపాయలు కొనాలి డ్రెస్డ్ అయితే. లైవ్ చికెన్ అయితే మీకు కేజీ పావు చికెనే 240 రూపాయలకి వస్తుంది. ఓకేనా? దీని విధంగా మీట్ ఎక్కువ వస్తుంది, వెయిట్ ఎక్కువ వస్తుంది. అలాగే మీకు చికెన్, మీ చికెన్ మీరు చూసుకున్న కోడికి సంబంధించినవన్నీ మీకు కూడా మీకు వేసేస్తాడు అన్నమాట. ఇది ఒకటి దీని డిఫరెన్స్.
ఇప్పుడు లాభ నష్టాలు, నష్టమైతే ఏది ఉండదు, డిఫరెన్సెస్ ఉంటాయి. మీకు ఇప్పుడు నేను ఈ పిక్లో చూపించినట్టు Dressed చికెన్ 260 దగ్గర మీకు చూస్తే అన్ని పీసెస్ జాయింట్సే ఉన్నాయి, ఓకేనా. అలా మీకు కావాల్సిన పీసులు కావాలంటే లైవ్ చికెన్లో రావు. లైవ్ చికెన్లో కోడి నుంచి ఏవి వస్తాయో అవి అలా ఇచ్చేస్తారు. మీకు తొడ పీసులు ఎక్స్ట్రా కావాలంటే ఉండవు. అలాగే Dressed చికెన్ అనుకుని మీకు కావాల్సిన పీసులు, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో సిస్టరో మదరో వైఫో మీకు జాయింట్ బిర్యానీ వండాలనుకున్నారు, అన్ని జాయింట్స్ తెమ్మన్నారు అనుకో, అప్పుడు లైవ్ చికెన్కి వెళ్ళకూడదు, Dressed చికెన్లోనే తీసుకోండి. ఎందుకంటే మీకు ఒక కోడికి 2 తొడలే ఉంటాయి కదా, ఎక్కువ తొడలు రావు. సో అలాగనమాట. ఓన్లీ వింగ్సే కావాలి మాకు, KFC wings స్టైల్లో చేస్తామని మీ సిస్టర్ ఎవరైనా అడిగారు అనుకోండి, అప్పుడు మీరు సెపరేట్గానే కొనాలి. అలా కాకుండా ఓన్లీ ఇంట్లో ఫ్యామిలీ ఉంది, మనకి ఎక్కువ మంది పిల్లలు వచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంట్లో మేము మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో దగ్గర దగ్గర 15 మంది పిల్లలు వెళ్ళే వాళ్ళం అనమాట. వాళ్ళ ఇంటికి పండగలు వచ్చినప్పుడల్లా అంతమందికి చికెన్ వండి పెట్టాలంటే మా తాత కూడా లేరు. సో మా అమ్మమ్మ ఆవిడకి వచ్చిన డబ్బులతోనే, ఆవిడకున్న డబ్బులతోనే అలాగే కొనేసేది. ఆ కొనేటప్పుడు ఇలాగా లైవ్ చికెన్ తీసుకోవడం, నెక్స్ట్ తెలిసిన వాడి దగ్గర కొనడం, అలాగే వాళ్ళు కొంచెం ఎక్కువ ఇవ్వడం, అలాగే కాళ్ళు కూడా లెగ్స్ కూడా ఎక్కువ తీసుకోవడం, దానివల్ల ఈడే ఎక్కువ క్వాంటిటీ బిర్యానీ వండి 15 మంది సంతానాన్ని పెట్టగలిగింది. సో ఇప్పటికీ కూడా డబ్బులు అంటే ఆదా చేసుకుంటేనే లాభం. లాభం కావాలంటే 100 పనులు చేస్తే 100 గంటలు ఎక్స్ట్రా కష్టపడాలి. అదే వచ్చిన దాంట్లో జాగ్రత్త పడితే తక్కువ కష్టంతోనే ఎక్కువ డబ్బులు మన ఇంట్లో అవసరానికి ఉంటాయన్నమాట. అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు లేదు పర్వాలేదు ఈరోజే ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు ఎలాగైనా తినచ్చు, ఎలాగైనా బతకచ్చు వాళ్ళు వచ్చినట్టు. సో ఇక నేను చెప్పే సోది అయిపోయింది. సోది అని అనుకుంటారు కాబట్టి ఎలాగైనా నేను చెప్పే సోది అయిపోయింది. ఎవరికైతే ఒక 100 మంది 1000 మంది చూశారు ఫర్ ఎగ్జాంపుల్, అంతమంది చూస్తారో లేదో తెలియదు, చూస్తే అందులో ఒకరిద్దరికి ఉపయోగపడినా తెలియని విషయం తెలుసుకున్నా అది గొప్ప నా వరకు. సో ఈ సోది అయితే అయిపోయింది. మీకు చెప్పిన స్టార్టింగ్లో చూపించిన తమ్నేల్కి నేను న్యాయం చేశాను అనుకుంటున్నాను. సో మీ ఇంట్లో ఉండే మీ బ్యూటిఫుల్ లేడీస్తో మీరు చికెన్ వండించుకొని ఎంజాయ్ చేసి శుభ్రంగా తినండి. లేదు ఇంట్లో మగవాళ్ళు కూడా వండుతారు, నేను కూడా వండి మా ఆవిడకి పెడుతుంటాను. సో ఆ బ్యూటిఫుల్ కాదు హ్యాండ్సమ్ గైస్కి కూడా మీరు ఫోటో పెట్టలేదు అనుకోండి, ఎందుకంటే నేను అబ్బాయిని కాబట్టి అందమైన అమ్మాయిల ఫొటోస్ పెడతాను, అంతకుమించి ఇంకేం లేదు. అదే అమ్మాయి వీడియో చేస్తే మేబీ అబ్బాయిల ఫోటోలు పెట్టరు, వాళ్ళు చాలా స్వార్థపరులు, వాళ్ళు పెట్టరు. అబ్బాయిలు హ్యాండ్సమ్గా ఉంటారు. హ్యాండ్సమ్ అంటే అందం కాదు, బాధ్యతగా ఉంటారు, జాగ్రత్త చూసుకుంటారు అమ్మాయిల్ని. వాళ్ళు కూడా వండి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్కో లేదా వాళ్ళ మదర్స్కో ఎవరికో ఒకరికి వాళ్ళ నాన్నమ్మలకో అమ్మమ్మలకో పెట్టి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నచ్చనట్టయినా కామెంట్స్ అయినా చేయండి. దీన్ని అయితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కుదిరితే మీకు నచ్చితే, ఓకేనా. సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. Okay, thank you for watching my video.